వైఎస్ఆర్ కడప జిల్లామైదుకూరు నియోజకవర్గం దువ్వూరు మండల జడ్పీ హైస్కూల్ దువ్వూరులో ఘనంగా గణతంత్ర దినోత్సవం జరిపారు. అందులో భాగంగా హెచ్ఎం జెండా ఆవిష్కరణ చేశారు. అక్కడ పీటీ పాట పాడుతూ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
జాతి పతాకం పాడుదమా స్వేచ్ఛా గీతం ఎగరేయుదమా జాతి పతాకం దిగంతాల నినదించి విశ్వవిఖ్యాతి నొందగా జాతి గౌరవం పాడుదమా స్వేచ్ఛా గీతం ఎగరేయుదమా జాతి పతాకం. జలియన్ వాల్ బాగా బాగ్దురంతపు నెత్తుటి దారలు గొత్తుకొని, నెత్తుటి దారల గొత్తుకొని, ఉరికొయ్యల చెరసాలల గోడలు దారుణాలు తలకెత్తుకొని, దారుణాలు తలకెత్తుకొని, పొగిలిన కాలం ఆ పోరాడిన కాలం ఓ మరి మరి ఒక పరి తలుచుకొని మృత వీరుల నెదనిడి తలుచుకొని పాడుదమా స్వేచ్ఛా గీతం ఎగరేయుదమా జాతి పతాకం. వందే మాతరమని నినదించిన వీరుల శౌర్యం నందుకొని, వీరుల శౌర్యం నందుకొని, స్వాతంత్రం నా జన్మ హక్కని గర్జించిన గలమందుకొని, గర్జించిన గలమందుకొని, పోరాట బలం ఆ స్వాతంత్ర ఫలం ఓ కలకాలం కాపాడుకొని, కలకాలం కాపాడుకొని.